Hello everyone. So ఈ రోజు నేనైతే డిష్ వాషర్ గురించి అయితే మీకు అనుకుంటున్నాను. సో డిష్ వాషర్ ఎలా ఉంటుంది, డిష్ వాషర్ అని మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడు అందరూ మన ఇండియాలో కూడా చాలా మంది అయితే యూస్ చేస్తున్నారు డిష్ వాషర్. సో అందరికీ తెలుసు మాక్సిమం. పెట్టు. ఇక్కడ నిదర్శ అయితే ఒక టాబ్లెట్ అయితే పెడుతుంది. ఇక్కడైతే మనం టాబ్లెట్ పెట్టాలి. అంటే మనం అది క్లీన్ చేయడానికి మనం డిష్ సోప్ ఎలా వాడతామో అలాగే dish tablet, dish washer tablet ఇక్కడ పెట్టాలి. నిదర్శ అయితే క్లోజ్ చేస్తుంది. సో అక్కడ ఒక ఫ్యాన్ ఉంటుంది కింద, అంటే కింద ర్యాక్కి సంబంధించి ఇది ఫ్యాను. అలాగే పై ర్యాక్ ఉంది కదా, ఈ పై ర్యాక్ దీనికి ఒక ఫ్యాన్ అయితే ఉంటుంది. సో ఇట్లా 2 ఫ్యాన్స్ అయితే ఉంటుంది.
గిన్నెలో ఒక అన్నం మెతుకు కూడా ఉండకూడదు.
బోర్లించాలి ప్రతిదీ కూడా. సో ఇలా అయితే నేను గిన్నెలన్నీ చెప్పేసి షింక్లో నుంచి తీసేసి ఇందులో అయితే పెట్టేసుకున్నాను. మీదైతే క్లోజ్ చేసేయాలి. వన్ సెకండ్. ఇక్కడైతే నాకు పవర్ ఆన్ బటన్ ఉంది.
బటన్ ఆన్ చేయగానే అయితే ప్రోగ్రెస్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి మనకి. వాషింగ్ మిషన్కి ఎలా ఉంటుందో సేమ్ అలానే. సో క్విక్ వాష్ ఎలా ఉంటుందో అలాగే క్విక్ క్లీనింగ్ కూడా ఇక్కడ వాష్ ఉంటుంది, డిష్ వాషర్ కూడా. సో ఇలా అయితే నేనైతే గ్లాస్ ఐటమ్ 1 అవర్ 13 మినిట్స్ అయితే పెట్టుకుంటాను. ఒకవేళ రీసెట్ చేయాలనుకుంటే రెండు బటన్ ప్రెస్ చేసి ఉంచితే రీసెట్ అవుతుంది. సో ఆ తర్వాత అయితే 1 అవర్ 13 మినిట్స్ తర్వాత అయితే అయిపోయింది. ఇలా నీట్గా అయితే క్లీన్ చేసింది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.